దేవుని రాజ్యం భూమిలో విత్తనము చల్లిన ఒక మనుష్యుణ్ణి పోలి ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ విత్తనము విత్తినప్పుడంట అదేం చేస్తుందంట? ఫస్ట్గా మొక్కగా మొలిసిద్దంట, తర్వాత దానికి వెన్ను పుట్టిద్దంట, ఆ తర్వాత ముదిరైద్దంట, ఆ తర్వాత గింజలు వస్తాయంట, ఆ తర్వాత రైతు వచ్చి దాన్ని ఏం చేస్తాడంట? కోస్తాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక చెట్టుతోటి ఒక మనిషిని పోలుస్తూ ఉన్నాడు, ఒక విత్తనంతో ఒక విశ్వాసిని పోలుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, దీన్ని ఎన్ని రకాలుగా అయినా మనం దీన్ని ఏం చేయొచ్చు? మలుచుకోవచ్చు దేవుని వాక్యాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. కనుక భూమిగా పిలువబడుతున్న మన్ని దేవుడు కొన్ని విత్తనాలను విత్తుతూ ఉన్నాడంట ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ విత్తనాలు అనేవి ఏం కావాలయ్యా అంటే అవి మొలవాలి, దానికి వెన్ను రావాలి, అది ముదరాలి, అది గింజలు కూడా ఏం కావాలంట? రావాలి. అది చూసిన రైతు ఏం చేయాలంట? దాన్ని కోసుకొని ఆ గింజలను ఎక్కడ తెచ్చుకుంటాడు? కొట్టల్లోకి చేర్చుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. యేసయ్య కూడా చెప్పింది ఏంది? ఆయన వెళ్తా వెళ్తా నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, మీ కొరకు అక్కడ నేను నివాసాలను నేనేం చేస్తానన్నాడు? సిద్ధపరుస్తానన్నాడు. రైతు ఏం చేస్తాడు? పంటని దాయటానికి ఏం చేస్తాడు? ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం అందరం కూడా దేనికి సాదృశ్యంగా ఉన్నాం? పంటకి సాదృశ్యంగా మనం ఉన్నాం. మనం అందరం కూడా దేనికి సాదృశ్యంగా ఉన్నామండి? పంటకు సాదృశ్యంగా ఉన్నాం. పంటకు సాదృశ్యంగా ఉన్న మనము ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మనము ఫలించే వారిగా మనము ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. విత్తనం.